పెంట కుప్పల్లో మా అమ్మ జన్మనివ్వగానే జనమే నాకు దొంగనామాల కుక్క పిల్లని నామకరణం చేశారు. ఎవరు ఎత్తుకెళ్ళి దోసిటి పాలు పోసే ధైర్యమైతే చేయలేదు. నేటి జల్సా యువకుల్లాగా అమ్మ పాలు ఒక్కదానికే దక్కాయని మురిసిపోయాను. అమ్మ కాలం చేయగానే నా బ్రతుకు వీధి కుక్కగా మొదలైంది. విశ్వాసంగా ఉందామని ఒకరోజు మిగిలిన అన్నం పెట్టిన వారి ఇంటి దగ్గర మూడు రోజులైనా కదలకుండా కాపలా కాస్తూ ఆకలి కడుపుతోనే అన్నం కోసం ఎదురు చూశాను. వారింటికి తాళం వేసుకుని బయటకు పోయినప్పుడు ఎవరు వచ్చినా అరిచి అరిచి గేటు ముట్టుకోనివ్వలేదు. నా దురదృష్టమో ఏమో కానీ వారున్నప్పుడు దొంగ అరుపులు మాత్రం అరవలేకపోయాను. ఊళ్ళో ప్రతి ఇంటి దగ్గర ఒకరోజు అన్నం, మూడు రోజులు ఆకలి కడుపు బ్రతికి కొన్ని నెలల పాటు వెంటాడింది. సందు సందున తిరుగుతుంటే చెత్త కుప్పల చుట్టూ మా సైన్యమే. ఏ కవర్లోనైనా ఓ అన్నం మెతుకు దొరుకుతుందని ఒక్క కవర్ని పట్టుకుని నలుగురం కొట్టుకుంటాం. ఏ రాయో తీసుకుని మా శిరస్సుపై కొట్టగానే మతిస్థిమితం కోల్పోతూ మసక కళ్ళతో తడబడుతూ నడుస్తుంటే ఇంకో రాయి ఎక్కడి నుండి వస్తుందోనని అరుస్తుంటూ పిచ్చి కుక్కని వెంబడించి ఊరు బయటకు తరిమేస్తారు. శరీరం నిండా గాయాలతో రోడ్డుపైకి ఎక్కగానే ఇలా రో ఏ కంటైనరో ఈ బస్సు తొక్కేసినప్పుడు ఎలాగో మా పేగులు బయటపడతాయి. ఏ ల్యాబ్కైనా తీసుకెళ్ళి పోస్ట్ మార్టం చేయించండి. ఆకలిని తట్టుకోలేక ఆత్మహత్య అనే రిపోర్టు వస్తుంది. అప్పుడైనా ఈ లోకం కుక్క చావంటే హీనంగా చూడకపోతే మా జన్మ ధన్యమైనట్టే. చివరిగా ఒక్క మాట, ఇంట్లో ప్రతి మనిషికి ఓ అన్నం గిన్నె ఉన్నట్టే ఇంటికో కుక్క గిన్నె ఉంటే మేమెప్పుడు వీధి కుక్కలం కానే కాదు, విధులు నిర్వర్తించే విశ్వాసపు కుక్కలమే అవుతాం. డియర్ ఫ్రెండ్స్, ఈ మాటలు మా మిత్రుడు జబ్బు వెంకటేష్ రాసిన మాటలు. ఇది చదివి నా గుండె బరువెక్కి కన్నీరు కార్చింది. తన అక్షరాలకు నా గొంతును జోడించి వీడియో రూపంలో మీ ముందుకు తీసుకువచ్చాను. మూగజీవులైన కుక్కలకి వీలైతే ఒక పూట అన్నం ముద్ద పెట్టండి, అంతేకాని ఇష్టం వచ్చినట్లు కొట్టకండి. ఈ వీడియో కొందరినైనా ఆలోచింపజేస్తుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.